మాది సాధింపుల ప్రభుత్వం కాదు, ప్రజల ఆకాంక్షను సాధించే ప్రభుత్వం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. పిఠాపురం నియోజకవర్గం గొల్లపురంలో సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వంద శాతం గ్రామాలకు రక్షిత మంచినీరు అందించిన రాష్ట్రం చేయడమే మా ముందున్న లక్ష్యం. గత పాలకులు మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకుండా కేంద్ర నిధులు వదిలేశారు. ఋషికొండ రాజప్రసాదం డబ్బులతో ఓ జిల్లాను అభివృద్ధి చేయొచ్చు. kakinada మాఫియా స్వరూపం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ తనిఖీలతో బయటపడుతోంది. పంచాయతీరాజ్ శాఖలో అప్పులు చూసి జీతం వద్దని చెప్పేశాను. ప్రభుత్వ సిబ్బందితో సక్రమంగా పెన్షన్ల పంపిణీ చేసి చూపి చూపించాం. నాశనం అయిన వ్యవస్థలను బలోపేతం చేయటంపై దృష్టి పెట్టాం. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం నేను బలమైన సంకల్పంతో ఎన్నికలకు వచ్చాను. ప్రజలంతా జనసేనను వంద శాతం విశ్వసించారు. వందకు వంద స్ట్రెయిట్ రేటు ఇవ్వాలని కోరితే ప్రజలంతా నిండు మనసుతో ఆశీర్వదించారు. ఇప్పుడు పాలనలోనూ అదే బలమైన సంకల్పాన్ని చేసుకుంటున్నాను. వంద శాతం గ్రామాలకు పూర్తిస్థాయి రక్షిత మంచినీటి పథకం అమలుపై రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తయారు చేయాలి. ప్రతి గ్రామం గొంతు తడవాలి. ప్రతి ఇంటికి లోటు లేకుండా నీరు అందాలి. కాలుష్యపు నీరు లేకుండా ప్రజలందరి ఆరోగ్యానికి భరోసా ఇవ్వాలి అన్నదే లక్ష్యమని అన్నారు. మొన్నటి వరకు ఎన్నికల సమయంలో విమర్శలు, ప్రతి విమర్శలు అయిపోయాయి. ఇప్పుడు పూర్తిగా పాలనా పరమైన సవాళ్లను అధిగమించాల్సి ఉందన్నారు. గత ప్రభుత్వం వ్యవస్థలను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసిందని, వాటిని గాడిలో పెట్టేందుకు పూర్తి స్థాయిలో పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. సోమవారం పిఠాపురం నియోజకవర్గం గొల్లపురంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. మూడు వేల పెన్షన్ రూపాయలు.
ఒక మార్పు మార్పు రావాలి, పవనుడు రావాలి అనే పిలుపుని ఏదైతే ప్రజలు అలాగే కార్యకర్తలు ఇచ్చారో దానికి అనుగుణంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు చాలా సందర్భాల్లో ఆయన మీటింగ్స్లో కానివ్వండి, వారాహి యాత్రపై నుంచి కానివ్వండి, ప్రతి ఒక్క అభివృద్ధికి సంబంధించి కానివ్వండి, సంక్షేమానికి సంబంధించి కానివ్వండి, అది నేను రెండు కళ్ళుగా చూస్తాను, గత ప్రభుత్వంలా కాదు అని ఆయన చెప్పడం అందరికీ కూడా మనసుని హత్తుకున్నది.
విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, Honourable Deputy Chief Minister and Minister for Environment, Science and Technology and Panchayat Raj Shri Konidela పవన్ కళ్యాణ్ గారికి my hearty welcome, sir. And అలాగే I invite Shri Mareddy Srinivas గారు, వర్మ గారు, then Krishnaraju గారు and all my colleagues from the district administration, media మిత్రులకి, విచ్చేసిన పోలీస్ వారికి, then all staff from secretariats, village and ward secretariats and who are involved in pensions, pensions విషయంలో ఇన్వాల్వ్ అయిన స్టాఫ్ అందరు ఇక్కడే ఉన్నారు. వారికి, వచ్చేసిన పెన్షన్దారులకి అందరికీ నా నమస్కారం.
సంస్థను పెట్టారు. డోర్ డెలివరీ చేస్తాం పెన్షన్స్, మంచిది అది.
కానీ దాంట్లో ఒక కీలకమైనది ఏంటంటే ప్రతి ఇచ్చే ప్రతి పెన్షన్కి మా దృష్టిలో ఉన్నది, ప్రతి నియోజకవర్గంలో ఉన్నది కనీసం వంద తక్కువ కాకుండా మూడు వందలు కనీసం దాంట్లో ఇచ్చినందుకు వాళ్ళు తీసుకునేవారు. దాన్ని లంచం అంటామా లేదంటే చిన్న నజరానా అంటాం, ఏదంటే దానికి ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. అలా కాకుండా చంద్రబాబు గారి ఆది నాయకత్వంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం లీడ్ పార్ట్నర్గా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం, జనసేన వెన్నుదన్నుగా నిలబడ్డ ఈ కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ఆశీస్సులు, కేంద్ర నాయకుల ఆశీస్సులతో నిలబడ్డ ఈ ప్రభుత్వం. చెప్పండి, నచ్చిందా? లేకపోతే పెన్షన్ ఆగిపోతే అని భయపెట్టేశారు అందరూ. మీరు చెప్పండి, ఎక్కడ ఎక్కడ ఆగలేదు. అంటే ఆగకపోగా రెట్టింతలు వచ్చి మీకు ఇంటికి వచ్చింది. అంటే సెక్రటరీ అంటే నేను ఇన్ని ఒకటే అడిగాను, మనం పంచాయతీ రాజ్లో అంటే మనకి ఒక పిఠాపురంలోనే ఆరు వందల షణ్ముఖ సిక్స్ ట్వంటీ సెక్రటేరియట్స్ కదా మనకు ఉందండి జిల్లా మొత్తం మీద. జిల్లా మొత్తం మీద సిక్స్ ట్వంటీ సెక్రటేరియట్స్, ఆరు వందల సచివాలయం, వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు. దాదాపు ఆరు వేల మంది పైచిలుక అధికారులు మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నాం. వాలంటీర్స్ లేకపోతే ఎక్కడ ఆగింది చెప్పండి ఈ రోజున పెన్షన్ ఆగవు. కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అని మేము ఆలోచిస్తాం. పెద్ద పెద్ద పరిశ్రమలు రావాలి ఇక్కడ, కాలుష్యం లేని పరిశ్రమలు ముఖ్యంగా రావాలి, అవన్నీ తీసుకురావాలి. ఇక్కడి నుంచి విదేశాలకు ఎవరికైనా ట్రైనింగ్ వెళ్ళాలంటే విదేశాలకు ఇక్కడ ట్రైనింగ్ ఇప్పించి రకరకాల వృత్తి కోర్సుల ద్వారా కొంతమంది పంపించాలి. ఇక్కడి నుంచి చాలా విభిన్నమైన ఎక్స్పర్ట్స్తో మాట్లాడతాను, వాళ్ళందరికీ ఇక్కడ రావాలి, తీసుకొస్తాను. అందుకే నేను ఈ రోజున కూడా చెప్పాను, ఆఫీస్ కూడా చెప్పాను, ముందు నా సేఫ్టీ కోసం పోలీస్ మన సెక్యూరిటీ నామ్స్ ప్రకారం కంచెగా చెప్తే అవన్నీ తీసేసి ఉంచనివ్వండి, కానీ బట్ ప్రజల దగ్గరికి వచ్చేటప్పుడు మటుకు జస్ట్ ఎలాంటి అడ్డులు లేకుండా చూడండి. ఇదివరకు నేను జనవాణి కార్యక్రమం ఎలా చేశానో నాకు అంతే జనం అట్లాగే ఉండాలి. ఒకేసారి మీద పడితే కష్టం అవుతుంది, మించి తప్ప నేను ఎప్పుడు మీకు అదే అందుబాటులో ఉంటాను, అలాగే ఉంటాను. కాకపోతే నేను రాష్ట్రం మొత్తం చూడాలి కాబట్టి నాకు నేను కోరుకునేది ఏంటంటే, నా స్టాఫ్ ఉన్నారు, స్థానికంగా మన తెలుగుదేశం ఇన్ఛార్జ్ వర్మ గారు ఉన్నారు, కృష్ణరాజు గారు ఉన్నారు. ఇది ఒక్క పార్టీ ప్రభుత్వం కాదు గుర్తుపెట్టుకుంది, కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. తెలుగుదేశం లీడ్ చేస్తున్న లీడ్ పార్ట్నర్గా జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
చంద్రబాబు గారి అపారమైన అనుభవం ఈ రాష్ట్రానికి చాలా అవసరం, నేను చాలా ప్రత్యేకించి చెప్పాను. ఈ రోజు నేను ఫస్ట్కి ఆయన పెన్షన్ ఇవ్వడం నాకు ఎందుకు ఆనందం అనిపించిందంటే, ఈ ఫైనాన్స్ జగ్యులర్ని, ఈ ఆర్థిక అస్తవ్యస్తల్ని ఆయనదైన అనుభవంతోనే దాన్ని తీసుకు, అందుకని మీకు ఫస్ట్ డే చెప్పిన రోజు పెన్షన్ ఇవ్వగలిగారంటే నెల రోజులు కూడా కాలేదు, అందరూ ఛార్జెస్ తీసుకొని మూడు నెలలు ఆ ప్రభుత్వం మీకు ఇస్తాం ఆ ఆ సమయంలో. అలాగే కూర్చోబెట్టి ఏడు వేలు ఇవ్వడం కానీ, మీకు ముఖ్యంగా దివ్యాంగులకు పదిహేను వేలు, మీరు అడిగింది పదివేలు ఆ రోజున మీరు మీరు అడిగారు, కానీ పదిహేను వేలు ఇదైనా మీరు ఒకళ్ళు కాదు, నాకు తెలుసు మందకృష్ణ మాదిగ గారు ఎంత చేశారు నాకు తెలుసు. ఆయన నిజంగా ఈ సందర్భంగా ఆయన మనస్ఫూర్తిగా నేను ఆయన అభినందిస్తున్నాను.